బిందుమాధవ స్వామి దగ్గర ఈ మొత్తం వ్యాఖ్యానాలన్నీ తీసుకెళ్ళి పెట్టారు. 53, 54 వ్యాఖ్యానాలు అందరూ రాసినవి. దాంట్లో శ్రీధర గోస్వామి రాసినటువంటి భావార్థ దీపిక కూడా ఉంది. ఇది రాత్రి స్వామివారి దగ్గర పెట్టాక ఉదయం ఆయన ఏది స్వీకరిస్తాడో అదే వీటన్నింటిలోకి శ్రేష్టమైనది, అందరూ కూడా దానినే గ్రహించాలి, ఆ వ్యాఖ్యానాన్ని అనుసరించే భాగవతార్థాన్ని తెలుసుకోవాలి అని ఒప్పుకున్నారు. మరి ఎవరిది స్వీకరిస్తాడో, ఏ వ్యాఖ్యానం విశేషమైనదో, దేని వలన ఆయన పరమ ప్రసన్నుడవుతాడో ఇది చూడవలసిన అంశం, తెలుసుకోవలసిన విషయం. లోపల ఇవన్నీ కూడా పెట్టి తలుపులు తాళం వేసి బయటికి వచ్చారు. తర్వాత రోజు పొద్దున్నే అర్చకులు వెళ్ళి ఆ తాళాల తెరిచి లోపలికి వెళ్ళి చూస్తే ఈ వ్యాఖ్యానాన్ని కింద పెట్టుంచారు. తెరిచి చూసే సమయానికి ఇది పైనుంది.